టీవీ పెడితే అన్నీ అవే యాడ్లు. ముఖానికి క్రీమ్ రాసిన మూడు వారాల్లో తెల్లగా మారిపోయిన అమ్మాయిని చూపిస్తారు. పురుషులకి కూడా ఇలాంటి క్రీములు వచ్చేసాయి. మొహంపై క్రీమ్ రాసిన నెల రోజులకే మనిషిని తెల్లగా మారినట్లు చూపిస్తున్నారు. ఈ క్రీములు నిజంగా అంత బాగా పనిచేస్తాయా? ఫేస్ క్రీములు వాడితే మనిషి నిజంగానే తెల్లగా మారిపోతాడా? ఇది కేవలం అపోహ మాత్రమే. ఫేస్ క్రీముల వల్ల ముఖం తెల్లగా మారదు. కేవలం ముఖంపై తెల్లటి పొర మాత్రమే ఏర్పడుతుంది. కొన్నాళ్ళకు అది పోతుంది. క్రీములతో రంగు మారుతున్న అభిప్రాయంలో నిజమే లేదు. మనకి ఏ రంగు రావాలనేది మన డిఎన్ఏ నిర్ణయిస్తుంది తప్ప క్రీములు దాన్ని మార్చలేవు. ప్రతి మనిషికి జీన్స్ ప్రకారం మాత్రమే చర్మం రంగు వస్తుంది. తల్లిదండ్రులు, మేనమామ, మేనత్త, తాత ఇలా రక్త సంబంధీకుల రంగు మాత్రమే మనకు వస్తుంది, దాన్ని మార్చలేం. అయితే ఎండలో తిరిగినప్పుడు రంగు మారుతుంది, ఖచ్చితంగా చర్మం నల్లగా మారుతుంది. ఇదొక రక్షణాత్మకమైన ప్రక్రియ. చర్మం లోపలి పొరల్ని కాపాడేందుకు మెలనిన్ అధికంగా ఉత్పత్తి అయి పై పొరలకి చేరుతుంది. ఫలితంగా చర్మం నల్లగా కనిపిస్తుంది. ఇలా నల్లగా మారిన చర్మాన్ని తిరిగి తెల్లగా చేసుకునేందుకు చాలామంది క్రీములు వాడుతున్నారు. ఈ క్రీముల్లో స్టెరాయిడ్ల వాడకం అధికంగా ఉంటుంది. దీనివల్ల తాత్కాలికంగా చర్మం రంగు తెల్లగా మారినప్పటికీ దీర్ఘకాలికంగా చూసుకుంటే ఇది చర్మానికి హానికరం. దీనికి తోడు రకరకాల ట్రీట్మెంట్లు తీసుకోవటం కూడా మొదలైంది. ఇవేవి మంచివి కాదంటున్నారు నిపుణులు. స్టెరాయిడ్స్ వాడే క్రీములు కాకుండా కార్బోటిక్ యాసిడ్, ఆర్బుటిన్ లాంటి కొన్ని రసాయనాలు వాడి చేసే క్రీములు ఫలితాన్నిస్తాయంటున్నారు. ఇవి నల్ల చర్మాన్ని తెల్లగా మార్చేవని, కేవలం ఎండలో తిరగటం వల్ల వచ్చిన నలుపుదనాన్ని మాత్రమే తగ్గిస్తాయని చెబుతున్నారు. ఎండ వల్ల కలిగిన నలుపుని తగ్గించుకోవటానికి సన్ స్క్రీన్ లోషన్లు, మాయిశ్చరైజర్ కలిపి వాడితే మంచిదంటున్నారు. అయితే వీటిలో స్టెరాయిడ్లు లేవని నిర్ధారించుకున్న తర్వాతే వాడాలంటున్నారు. ఏ క్రీమ్ వాడినా అది మన చర్మానికి సరిపోతుందా లేదా అనేది చూడాలి. అన్ని క్రీములు అన్ని రకాల చర్మాలకి సరిపోవు. హైడ్రోక్వినాన్, గ్లైకోలిక్ యాసిడ్ ఎక్కువగా వాడిన క్రీములు మృదువైన చర్మానికి పనికిరావు. అందుకే క్రీముల విషయంలో యాడ్ని నమ్మకూడదు. షాపులకు వెళ్ళి కొనటం, యాడ్లు చూసి ఆన్లైన్లో కొనుగోలు చేయటం మానేయాలి. డర్మటాలజిస్ట్ని సంప్రదించిన తర్వాతే వాళ్ళు సూచించిన క్రీమ్స్ వాడటం మంచిది. స్టెరాయిడ్లు ఉన్న క్రీములు వాడటం వల్ల అవి రక్తంలోకి చొరబడి అదనంగా కొవ్వు పేరుకుపోవటం, రక్త కణాల్ని దెబ్బతీయటం లాంటివి జరుగుతాయి. కొంతమంది మహిళలు తమకు తెలియకుండానే లావుగా మారడానికి ఈ స్టెరాయిడ్ క్రీములు కూడా ఒక కారణం. స్టెరాయిడ్స్ లేని క్లెన్జర్లు, మాయిశ్చరైజర్లు, సీరమ్స్ వల్ల చర్మానికి కొంత ఉపయోగం ఉంటుంది. ఈ ఎండ నుంచి ఇవి చర్మాన్ని కాపాడతాయి, చర్మానికి కావాల్సిన తేమను అందిస్తాయి. అయితే వీటిని కూడా అతిగా వాడకూడదు. వీటిని కూడా వైద్యుల సూచన మేరకు వాడితే మంచిది. పైగా ప్రతిరోజు కాకుండా వారానికి మూడు నాలుగు సార్లు వాడితే మంచిది. ఒకేసారి రెండు మూడు ఉత్పత్తుల్ని కలిపి వాడకూడదు. ఇక పిల్లల విషయానికి వస్తే వాళ్ళకి ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తే రంగు వస్తారనేది అపోహ మాత్రమే.
ఇలా చేయటం వల్ల పిల్లల చర్మంపై తేమ నిలుస్తుంది, అంతవరకు మాత్రమే ఉపయోగం. నలుగు పెట్టి ఆయిల్ రాయటం వల్ల చర్మం ఎండిపోకుండా ఉంటుంది, రంగు మాత్రం పెరగదు. మరి సెలబ్రిటీలు ఎలా మెరిసిపోతుంటారు? తెరపై కనిపించేదంతా నిజం కాదంటున్నారు డెర్మటాలజిస్టులు. రకరకాల క్రీములు, ఫౌండేషన్లు వాడడం వల్ల వాళ్ళు అలా కనిపిస్తారని చెబుతున్నారు. కొంతమంది మంచి ఆహారం తీసుకొని వ్యాయామం చేసి వైద్యుల పర్యవేక్షణలో తమ చర్మానికి సరిపోయే మంచి క్రీములు వాడి అందంగా కనిపిస్తారని, సాధారణ ప్రజలు కూడా అలాంటివి చేస్తే అందంగా కనిపించవచ్చని చెబుతున్నారు. అయితే తెరపై చూసేది మాత్రం నిజం కాదంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.